తీవ్రమైన మొంథా తుఫాన్ సృష్టించిన బీభత్సం నుంచి ఆంధ్రప్రదేశ్ను రక్షించేందుకు ప్రభుత్వం అహర్నిశలు శ్రమించింది. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి chandrababu naidu బుధవారం జిల్లా కలెక్టర్లు, మంత్రులు, సీనియర్ అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించి క్షేత్రస్థాయిలో సహాయక చర్యలను సమీక్షించారు. కష్టకాలంలో ప్రభుత్వం చూపిన సమయస్ఫూర్తిని, సిబ్బంది కృషిని సీఎం కొనియాడారు. తుఫాను వల్ల సర్వం కోల్పోయిన కుటుంబాలకు, నిరాశ్రయులకు వెంటనే నిత్యావసర సరుకులు అందించాలని కలెక్టర్లను ఆదేశించారు. ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి అందుబాటులో ఉంటేనే ప్రభుత్వం పైన నమ్మకం, భరోసా పెరుగుతుంది. మనం తీసుకున్న చర్యల వల్ల ఆ భరోసా పెరిగింది. మరో 2 రోజులు ఇదే స్ఫూర్తితో పనిచేసి ప్రతి బాధితుడికి మరింత ఊరటనివ్వాలన్నారు సీఎం. గత 4 రోజులుగా సీఎం కార్యాలయం నుంచి గ్రామ సచివాలయ సిబ్బంది వరకు ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా పనిచేయటం వల్లే నష్టం తీవ్రత చాలా వరకు తగ్గిందని ముఖ్యమంత్రి సంతృప్తి వ్యక్తం చేశారు. కలెక్టర్ కంట్రోల్ రూముల్లో కూర్చుని రియల్ టైం సమాచారం ఆధారంగా సరైన జాగ్రత్తలు తీసుకున్నారు. ఎస్డీఆర్ఎఫ్, పోలీస్, ఫైర్ సిబ్బంది కూలిన చెట్లను, తెగిపడిన విద్యుత్ వైర్లను యుద్ధ ప్రాతిపదికన తొలగించారు. దెబ్బతిన్న విద్యుత్ వ్యవస్థను పునరుద్ధరించడానికి 10,000 మంది సిబ్బందిని సిద్ధం చేయడం వల్లే త్వరగా సాధారణ స్థితి నెలకొనే అవకాశం ఏర్పడింది. సచివాలయం పైన మైక్ అనౌన్స్మెంట్ సిస్టమ్ ద్వారా కింద స్థాయి వరకు సమాచారాన్ని చేర్చిన నూతన విధానం బాగా ఉపయోగపడింది. తుఫాన్ వెలసిన నేపథ్యంలో వీలైనంత త్వరగా సాధారణ పరిస్థితులు నెలకొల్పేలా అధికారులు కృషి చేయాలని cm chandrababu సూచించారు. ముఖ్యంగా మొంథా తుఫాన్ వల్ల వివిధ విభాగాల్లో జరిగిన నష్టాన్ని వేగంగా అంచనా వేసి సమగ్ర నివేదికను వెంటనే కేంద్రానికి అందించాలని ఆదేశించారు. మంత్రులు, ఉన్నతాధికారులు తప్పనిసరిగా ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి ప్రభుత్వ సాయాన్ని సమీక్షించాలని సూచించారు. తుఫాన్ను ఎవరూ నివారించలేకపోయినా ముందు జాగ్రత్త చర్యలతో ప్రాణ నష్టాన్ని చాలా వరకు నివారించగలిగామని తెలిపారు.